అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అయితే మనము ప్రతిరోజు పూజ చేసుకునే ముందు ఇల్లు శుభ్రంగా తుడుచుకోవాలి. Snanam చేసిన తర్వాత ఇల్లు తుడుచుకోవాలా, ఇల్లు తుడుచుకున్న తర్వాత Snanam చేయాలా అనే సందేహము అనేక మందికి కలుగుతుంది. ఈ సందేహానికి ఈరోజు మనము ఈ వీడియోలో సమాధానం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు Snanam చేయకముందు ఇంటిని శుభ్రం చేసుకున్నా కూడా పర్వాలేదు. ప్రతిరోజు ఇంటిని 3 సార్లు శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీదేవి ఎక్కడైతే ఉంటుందో అక్కడ సిరి సంపదలు కలుగుతాయి. ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని చాలామంది అనేక రకాలైన పద్ధతులను పాటిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండాలంటే భక్తి శ్రద్ధలతో ఆరాధించడంతో పాటు కొన్ని పరిహారాలు కూడా తప్పకుండా చేయాలి. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలు కలుగుతాయి. అందువలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసము తప్పకుండా ఈ వీడియోలో చెప్పిన విధంగా ప్రవర్తించండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగడం కోసము ఈ వీడియోలో చెప్పిన పరిహారాలు చేసినట్లయితే తప్పకుండా మీ మీద లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోనే కొలువై ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే తప్పకుండా మీ ఇంట్లో తులసి మొక్క ఉండాలి. తులసి మొక్కను ప్రతిరోజు పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తులసి మొక్క ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుందని చెప్తూ ఉంటారు. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి మొక్కను కనుక పూజించినట్లయితే ఆ స్త్రీ జీవితంలో వైధవ్యం అనేది రాదు, దీర్ఘ సుమంగళత్వము ప్రాప్తిస్తుంది. తులసి మొక్క ఇంట్లో ఉన్నట్లయితే సకల పాపాలు కూడా తొలగిపోతాయి. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతము ఆరోగ్యంగా ఉండవచ్చు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలంటే ప్రధాన ద్వారానికి ఇరుపక్కల సాయంత్రం పూట ఆవాల నూనెతో దీపం వెలిగించాలి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే అరటి చెట్టు కింద దీపం పెట్టి 3 సార్లు ప్రదక్షిణాలు చేయాలి. ఎందుకంటే అరటి చెట్టులో విష్ణుమూర్తి నివసిస్తాడు. విష్ణుమూర్తి ఎక్కడుంటే లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. అందువలన ప్రతి గురువారము అరటి చెట్టును పూజించి దీపారాధన చేసి అరటి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే తప్పకుండా చేయాల్సిన పని ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవటము. ఇంట్లో ఎప్పుడూ చెత్తాచెదారం లేకుండా చూసుకోవాలి. ఇంట్లో ఉన్న పనికిరాని సామాన్లను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. పూజాగదిని ఎప్పుడూ అందంగా అలంకరించుకోవాలి. విరిగిపోయిన దేవుడి విగ్రహాలు, చినిగిపోయిన దేవుడి చిత్రపటాలు పూజాగదిలో ఉండకూడదు. పూజాగది అపరిశుభ్రంగా ఉండకుండా ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. ఎండిపోయిన పూలు, వాడిపోయిన పూలు పూజాగదిలో ఉంటే నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది.
ఇంటిని శుభ్రం చేసుకునే విషయంలో కొంతమందికి అనేక సందేహాలు ఉంటాయి. Snanam చేశాక ఇల్లు తుడవాలా, లేకపోతే Snanam చేయకముందు ఇల్లు తుడవాలా, ఇల్లు ఎలా తుడిస్తే మంచిది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు మీరు Snanam చేయకపోయినా పర్వాలేదు, ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. అయితే ఇంటిని ప్రతిరోజు 3 సార్లు శుభ్రం చేసుకోవాలి. ఉదయం Snanam చేయకముందు, మధ్యాహ్నం భోజనానికి ముందు, రాత్రి సూర్యాస్తమయం దాటకముందు. ఈ 3 సమయాలలో ఇంటిని శుభ్రం చేసుకున్నట్లయితే చాలా మంచిది. రోజు ఇంటిని శుభ్రం చేసుకోలేని వారు గంగా జలాన్ని కానీ ఏదైనా నదీ జలాన్ని కానీ ఇంట్లో 4 మూలలా చల్లినట్లయితే చాలా మంచిది. ఈ గంగా జలాన్ని తమలపాకుతో కనుక చల్లినట్లయితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. పూజాగదిలోకి కొంతమంది పూజాగదిలోకి Snanam చేయకముందు వెళ్ళకూడదు కదా, ఎలా శుభ్రం చేసుకోవాలి అంటారు. అలాంటి వారు ఇల్లంతా Snanam చేయకముందు శుభ్రం చేసుకొని Snanam చేసిన తర్వాత పూజాగదిని శుభ్రం చేసుకోవచ్చు. సూర్యాస్తమయానికి ముందే ఇల్లు తుడవాలి. ఇల్లు తుడిచిన తర్వాత ఎప్పుడైనా కూడా ఒక్క విషయం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత ఇంట్లో కసువు చిమ్మకూడదు, ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. అలా గనక సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న చెత్తను బయటపడేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి దూరం అవ్వటం జరుగుతుంది. చెత్తతో పాటు లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది అని పెద్దలు చెప్తుంటారు. లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉండాలంటే ఈ వీడియోలో చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా తప్పనిసరిగా పాటించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.